నమస్తే, welcome to NHTV. ప్రధాని మోదీ అలాగే బంగ్లాదేశ్ ప్రభుత్వ తాత్కాలిక సలహాదారు మొహమ్మద్ యూనస్ థాయిలాండ్లో ఒకే వేదికపై కనిపించారు. చాలామందికి ఆశ్చర్యం కలగవచ్చు, మోదీ గారు మహమ్మద్ యూనస్ని కలవడం ఏంటి, అసలు కలవాల్సినటువంటి అవసరం ఏముంది? గత కొంతకాలంగా చర్చ జరిగింది, అసలు మోదీ గారు ఆ సదస్సుకు వెళతారా, హాజరవుతారా, అసలు అక్కడ సదస్సే జరుగుతుందా లేదా? ఎందుకంటే అక్కడ ఈ మధ్యనే మనం చూసాం పెద్ద ఎర్త్క్వేక్, భూకంపం వచ్చింది. బట్ అయినా కూడా 6వ బిమ్స్టెక్ సదస్సు అక్కడ జరిగింది, 2 రోజుల పాటు జరిగింది. ఈ సదస్సులో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్, ప్రధానమైనటువంటి ఆకర్షణ ప్రధానమంత్రి మోదీ గారు మొహమ్మద్ యూనస్ భేటీ, ఇద్దరు చర్చలు జరిపారు. అలాగే ప్రధానమంత్రి మోదీ గారు వెంట జైశంకర్ గారు కూడా వెళ్ళారు. ఈ సందర్భంగా బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్నటువంటి దాడుల గురించి ప్రస్తావనకు వచ్చింది. అలాగే బంగ్లాదేశ్ నుంచి మన దేశానికి వస్తున్నటువంటి అక్రమ చొరబాటుదారుల గురించి ప్రస్తావనకు వచ్చింది. ఈ అంశాలన్నిటిపైన కూడా దీంతో పాటు తాజాగా ఇక్కడికి రావడానికంటే ముందు మొహమ్మద్ యూనస్ చైనా వెళ్ళి 4 రోజుల పాటు పర్యటించారు. చైనాలో జిన్పింగ్తో ఏమేమి మాట్లాడారు, అక్కడ మాట్లాడినట్టు కొన్ని కొన్ని స్టేట్మెంట్స్ కానివ్వండి, బే ఆఫ్ బెంగాల్కి మేమే గార్డియన్ అని చెప్పి అక్కడ స్టేట్మెంట్ ఇవ్వడం కానీ, లేదా ఈశాన్య రాష్ట్రాలకు మేమే గేట్వే అని చెప్పి అక్కడ మాట్లాడడము, తర్వాత ఇక్కడికి వచ్చి ఈ ద్వంద్వ వైఖరుల్ని చాలా గట్టిగా భారత్ జయశంకర్ గారు కానీ లేకపోతే మోదీ గారు కానీ చాలా ఒక గట్టి వార్నింగ్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. అసలు ఏం చర్చలు జరిగాయి, ఎలాంటి సంభాషణ జరిగింది మోదీ గారు అండ్ మహమ్మద్ యూనస్కి మధ్య, అలాగే జయశంకర్ గారు ఏం మాట్లాడారు మహమ్మద్ యూనస్ని ఉద్దేశించి? ఈ డబుల్ స్టాండర్డ్స్ ఆపకపోతే, ఈ పద్ధతి మార్చుకోకపోతే ఇక చాలా తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయని చెప్పి ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. అసలు ఈ ప్రాముఖ్యత ఏంటి, ఈ భేటీకి సంబంధించినటువంటి ప్రాముఖ్యత ఏంటి, దీని గురించి కాస్త విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు చర్చలో రాజకీయ విశ్లేషకులు రాజశేఖర్ గారు. రాజశేఖర్ గారు నమస్తే.
నమస్తే రాజు గారు, అండ్ ఎన్ఎస్పీ ప్రేక్షకులకు కూడా నమస్తే అండి.
మనం యాక్చువల్గా నమస్తే నమస్తే కొద్ది రోజుల కిందట కూడా మాట్లాడుకున్నాం. అసలు ఈ సదస్సుకు మోదీ గారు వెళతారా వెళ్ళరా, లేదంటే ఇంకెవరినైనా ప్రతినిధిగా, భారత ప్రతినిధిగా పంపిస్తారా అని అనుకున్నారు. కానీ వెళ్ళారు, హాజరయ్యారు, మొహమ్మద్ యూనస్తో భేటీ కూడా జరిగింది. ఏంటి ఇప్పుడు నేను ఇంట్రోలో చెప్పినటువంటి అంశాలన్నింటి మీద కూడా ఇది వాస్తవమేనా? నేను కూడా చూశాను, ఇంటర్నేషనల్ మీడియాలో చూశాను. ఒక గట్టి మెసేజ్ అయితే బంగ్లాదేశ్కి వెళ్ళినట్టుగానే కనిపిస్తోంది.
అవునండి. సో ప్రైమరీగా రాజు గారు, ఏప్రిల్ 4th నుంచి 6th వరకు Bay of Bengal Initiative for Multi Sector Technical and Economic Cooperation అని మన బే ఆఫ్ బెంగాల్ చుట్టూ ఉన్న సౌత్ ఈస్ట్ ఏషియన్ కంట్రీస్కి కలిపి ఒక ఆర్గనైజేషన్ అని పెట్టుకోవడం జరిగింది. అండ్ ఈ ఆర్గనైజేషన్ ఇప్పుడు ప్రస్తుతానికి థాయిలాండ్లో 4th to 6th వరకు వేరియస్ ఇష్యూస్ పైన అరౌండ్ there are 14 issues ఉన్నాయి. వీటన్నిటి పైన కూడా ఈ కంట్రీస్ కోఆపరేషన్ అండ్ ఎట్లాంటి రోడ్ ట్రేడ్ నెట్వర్క్ నుంచి మొదలు పెడితే, మిలిటరీ కోఆపరేషన్ నుంచి మొదలు పెడితే, ట్రేడ్, ఇన్వెస్ట్మెంట్స్ అన్ని రకాలుగా చూసుకుంటందుకు ఇన్వెస్ట్మెంట్ ప్రస్తుతానికి ఈ మల్టీలాటరల్ సమ్మిట్ అనేది ఈ కంట్రీస్ యొక్కది జరుగుతూ ఉన్నది. అండ్ మీరు అన్నట్టుగా దీంట్లో ప్రైమరీగా 7 కంట్రీస్ ఉన్నారు. ఎవరెవరు? Bangladesh, Bhutan, India, Myanmar, Nepal, Sri Lanka, Thailand. అయితే ఇందులో అందరితోటి నార్మల్ గా కలిసి మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయి. అదే విధంగా బంగ్లాదేశ్ ఇప్పుడు ఏదైతే ఇంటీరియర్ గవర్నమెంట్ అయితే ఉందో, ఎప్పుడైతే షేక్ హసీనా గారిని తన ప్రెసిడెన్షియల్షిప్ ను వదిలిపెట్టేసి ఇండియాకి రావడం జరిగిందో లాస్ట్ ఇయర్, అప్పటి నుంచి కూడా ఇంటీరియర్ గవర్నమెంట్ కి హెడ్ చేస్తున్న muhammad yunus తను ప్రైమ్ మినిస్టర్ గారిని 1-on-1 meeting కూడా అడిగారని చెప్పేసి మనం న్యూస్ లో చూసాం. అది కదా 1 వీక్ నుంచే మనకు న్యూస్ లో ఉన్నది ఏంటి, నేను ప్రైమ్ మినిస్టర్ గారిని 1-on-1 కలవాలి, మల్టీలాటరల్ అంటే అందరితో పాటు కూర్చున్నప్పుడే కాకుండా ఇండివిజువల్ కూడా కలిసి మాట్లాడాలి అని చెప్పేసి. అయితే మనం కూడా చూసాము డిన్నర్ లో కూడా ఒక పక్కన నేపాల్, ఇంకో పక్కన బంగ్లాదేశ్ హెడ్స్ తో పాటు ప్రైమ్ మినిస్టర్ గారు డిన్నర్ లో ఉండడము.
అది చాలా చాలామంది దృష్టిని ఆకర్షించింది.
ఆ డిన్నర్
ఎందుకంటే అటు నేపాల్ ప్రధాని కానీ ఇక్కడ muhammad yunus కానీ ఇద్దరు కూడా ప్రో చైనా నేతలు వాళ్ళు.
ఎస్
అతను చైనా ఏజెంట్ అంటారు చాలామంది, ఏది కేపీ ఓలీని. ఈ muhammad yunus కూడా అలాగే పిలవచ్చు, చైనా ఏజెంట్ అనుకోవచ్చు, లేకపోతే డీప్ స్టేట్ ఏజెంట్ అనుకోవచ్చు. అలాంటి ముద్రలు ఉన్నాయి వాళ్ళిద్దరి మీద. వాళ్ళిద్దరి మధ్యలో మోదీ గారు కూర్చున్నారు.
మోదీ గారు కూర్చోవడము అండ్ వాళ్ళతో పాటు సరే ఏం డిస్కషన్స్ మల్టీలాటరల్ ఏం జరిగాయి అన్నవి, మరి వాళ్ళిద్దరిని ఇన్ఫ్లుయెన్స్ చేయడం కోసమే ఆ సీటింగ్ అరేంజ్మెంట్ అలా అరేంజ్ చేశారా అన్నది కూడా మనం చూడొచ్చు ఆ విధంగానే. ఎందుకంటే ఆ టైంలో వాళ్ళతో పాటు ఇన్ఫార్మల్ గా కూడా చర్చించుకోవడానికి కొన్ని అవకాశాలు దొరుకుతాయి కదా, సో అవి మాట్లాడడానికి అని చెప్పేసి. అయితే ఈ విషయంలో పర్టికులర్ గా యూనస్ గారిది మోదీ గారిది డిస్కషన్ ఏదైతే ఉందో ఇది చాలా ప్రాముఖ్యతను సంతరించుకున్నది ఈ టోటల్ లో. ఎందుకని అంటే మిగతా అన్ని కంట్రీస్ తోటి కూడా మనకి మంచి రిలేషన్షిప్సే ఉన్నాయి, వాళ్ళతో పాటు ఎటువంటి ఇబ్బందులు కానీ ఏది కానీ లేదు. కానీ ఎస్పెషల్లీ లాస్ట్ ఇయర్ నుంచి ఎప్పుడైతే షేక్ హసీనా బంగ్లాదేశ్ వదిలిపెట్టి ఇండియాకి రావడము, ఇండియాకి వచ్చిన తర్వాత అనేక రకమైన అల్లర్లు బంగ్లాదేశ్లో జరగడము, అక్కడ ఎస్పెషల్లీ హిందూస్ పైన అండ్ మైనారిటీస్ పైన అండ్ హిందూ టెంపుల్స్ ని విపరీతమైన డిస్ట్రక్షన్స్, చాలా మందిని చంపడము అండ్ విపరీతమైన అరాచకాలు ఆకృత్యాలు జరిగాయి ఎవరి ఎస్పెషల్లీ హిందూస్ పైన. ఆ టైంలో భారత ప్రభుత్వం చాలా మటుకు చెప్పింది ఏంటి, ఇట్లాంటి వాటిని ఆపాలి, హిందూస్కి ప్రొటెక్షన్ ఇవ్వాలని. కానీ చాలా మటుకు జరిగినట్టు కూడా మనం ఎక్కడ పెద్ద చూసింది లేదు. అండ్ ఒకసారి జయశంకర్ గారు, ఒకసారి అజయ్ దోవల్ గారు వీళ్ళని బయట కలవడము, మాట్లాడడము ఇవన్నీ చేసినా కానీ కొంతవరకు ఆపుతున్నాము చేస్తున్నాము అని చెప్పినా కానీ ఆ విధమైన రిజల్ట్ అయితే మనకి ఎక్కడ కూడా కనపడలేదు. ఈ సందర్భంలో నరేంద్ర మోదీ గారు వారితోటి కూర్చోవడము, మాట్లాడడము, 1-to-1, అందులో డిస్కషన్స్ ఏంటి ఏంటి అనేది కొంత ప్రాముఖ్యత సంతరించుకున్నారు.
కొంతమందికి నచ్చకపోవచ్చు,
అందులో మీరు అన్నట్టు అంత ముందుకు ఈ ట్రిప్ కంటే ముందే మహమ్మద్ యూనస్ చైనాతో మాట్లాడుతూ బే ఆఫ్ బెంగాల్కి మేమే ప్రొటెక్షన్ అండ్ ఇండియాలో నార్త్ ఈస్టర్న్ స్టేట్స్కి మేమే వే అని చెప్పడము, ఇట్లాంటి వాటితోటి ఇండియాని ఇంకా కొద్దిగా కూడా వాళ్ళు కొద్దిగా ఏమంటామంటే ఇబ్బందికరంగా పెట్టడానికి మాట్లాడించినా కానీ అవి చిరుకొచ్చే మాటలే మాట్లాడాడు.
తక్కువ చేసి చూపించే ప్రయత్నం.
అది ఏంటి అంటే ప్రస్తుతానికి ఇదన్ని విషయాన్ని నేను ఎలా చూస్తానంటే రాజుగారు, ఇంత ముందుకు యుఎస్లో డెమోక్రాటిక్ గవర్నమెంట్ ఉన్నప్పుడు నిజంగా కూడా వాళ్ళు ఏదైతే కొంత డీప్ స్టేట్ అనుకున్నా, ఆ డెమోక్రాటిక్ అనుకున్నా, కొంత liberal network across the world Mohammad Yunus చాలా వాటికి ఎంకరేజ్ చేశాయి. అండ్ వాళ్ళ పాత్ర కొంతవరకు ఇది చాలా మట్టుకి షేక్ హసీనాను తీసేయడంలో ఉండింది. ఎప్పుడైతే రిపబ్లికన్ గవర్నమెంట్ యుఎస్లో రావడము, దాని తర్వాత యూనస్కి ఎటువంటి సపోర్ట్ అయితే ప్రపంచపరంగా దొరుకుతుందో దాంట్లో చాలా మటుకు తగ్గిపోయింది. సో ఇమ్మీడియట్ గా తను చైనా వైపు వెళ్ళి అక్కడి నుంచి ఏమన్నా అంటే నాకు ఇండియా నుంచి కొద్దిగా నాకు ఏమన్నా భయపడినట్టుగా మాట్లాడతారేమో, లేకుంటే నాకు కావాల్సిన సపోర్ట్ ఏమన్నా చేస్తారని చేయడానికి అట్లాంటి కొన్ని ప్రయత్నాలు చేస్తున్నట్టే కనపడుతుంది. ఇదంతా ఏంది అంటే ఒక రకంగా సింపుల్ గా చెప్పాలంటే మ్యానిపులేటివ్ గా పాలిటిక్స్ చేస్తూ ఇండియాని ఏదో రకంగా నాకు అనుగుణంగా మార్చుకోవాలని అతను బెదిరియడమో బతిలాడమో చేస్తున్న టాక్టిక్స్ కింద మనం చూడొచ్చండి రాజు గారు. ఏంటంటే చైనా దగ్గరికి వెళ్ళి ఇట్లా అంటే ఏదో ఇండియా భయపడిపోయి వచ్చేసి రా బాబు నీకు ఏదో చేస్తానని చెప్తుందనో, లేకుంటే మరీ వీడు దూరం పోతున్నాడు ఏదో ఒకటి ఇచ్చేద్దానికి ఎందుకు మనతో పాటు కొన్ని రోజులు ఉంటాడులే అని చెప్పేసి అనుకుని ఏదో ఒకటి నాకు చేస్తారనో, ఇట్లాంటి ఉద్దేశాలతో చేస్తున్నట్టుగా కనపడతా ఉంది. అంతే తప్పితే ఏదో స్ట్రాటజిక్ గా పనిచేస్తున్న విధంగానైతే కనపడట్లేదు.
ఏదో
ఎందుకంటే ఏదైతే పాకిస్తాన్ తోటి విపరీతంగా కొట్లాడి అనేక అరాచకాలు జరిగి అసలు బంగ్లాదేశ్ లో ఉన్న లేడీస్ అందరినీ పాడు చేస్తూ వాళ్ళని అరాచకంగా నరికి చంపుతుంటే ఇండియా ఇంటర్వ్యూన్ అయ్యి ఎప్పుడైతే బంగ్లాదేశ్ కి ఇండిపెండెన్స్ తెప్పించి ఇచ్చిందో, అదే బంగ్లాదేశ్ ఈ రోజు ఐఎస్ఐ తోటి కలిసి పాకిస్తాన్ తోటి కలిసి మేమిద్దరం ఒక్కటే అయిపోయి చేస్తామని చెప్పేసే విధంగా, అంటే పూర్తిగా ఓన్లీ ఒక మత ఛాందసవాదం, అంటే పూర్తిగా రాడికల్ ఇస్లామిస్టులు బంగ్లాదేశ్ లో పెరిగిపోయి పాకిస్తాన్ తోటి పూర్తి అలయన్ అవ్వడానికి ప్రయత్నిస్తున్నారంటే ఆ కంట్రీ అసలు 360 డిగ్రీ షిఫ్ట్ అయిందనేసి చెప్పొచ్చు. ఏది 1975 నుంచి మొదలు పెడితే 2025 వరకు.
అవును అవును.
ఇందులో యూనస్ యొక్క పాత్ర చాలా మటుకు ఉంది. యూనస్ కి మనము బయట చూడడానికి నోబెల్ ప్రైజ్ విన్నరు, ఓ ఎకానమిస్ట్, మంచి ఇది అని చెప్పడానికి ఉన్నది. కానీ మనం గత సంవత్సర పాలన టైంలో చూసిన దాన్ని బట్టి చూస్తేనైతే పూర్తిగా ఒక రాడికల్ ఇస్లామిస్టులకి లొంగిపోయి అరాచకాలు చేసే వ్యక్తిలాగా తయారై బయటకు వచ్చింది.
అవును.
అంతే తప్పితే ప్రపంచపరంగా నిజంగా కూడా క్రెడిబిలిటీ, ఎంత క్రెడిబిలిటీ అనుకున్నారో అసలు తిననందరినీ కూడా ఒక రకమైన చర్చ ఏం జరుగుతుందంటే ప్రపంచవ్యాప్తంగా లిబరల్స్ వీళ్ళే కావాలని వీళ్ళని గ్రూమ్ చేశారేమో అనిపిస్తా ఉంది. అంటే తీసుకొచ్చి అంత క్రెడిబిలిటీ లేకుండా అంత ఇది లేకుండా కానీ ఏదో చేయించి ఆయనతోటి ఆయనకు నోబెల్ ప్రైజ్ ఇప్పించి తీసుకెళ్లి బంగ్లాదేశ్లో పెట్టి ఇదంతా కూడా డీప్ స్టేట్ అనుకున్నా కొంతమంది పాత్రలో భాగం కిందనే కనపడతా ఉంది. అది ఒక బ్యాక్గ్రౌండ్. ఇప్పుడు ఆ బ్యాక్గ్రౌండ్ లో నుంచి చూసుకుంటే సరే, చైనా దగ్గరికి వెళ్ళి మాట్లాడినంత మాత్రాన జయశంకర్ గారు చాలా స్ట్రాంగ్ గా కండెమ్ చేయడము, చాలా స్ట్రాంగ్ గా వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. 6500 కిలోమీటర్లు మనకి బే ఆఫ్ బెంగాల్ తోటి మనకి బార్డర్, అంత ప్రొటెక్షన్ ఉన్న దాన్ని పెట్టుకొని నీకు ఎక్కడో ఇంతంత దేశము, నీకు అసలు నీకు ఆ బార్డర్ లో నువ్వు ఉన్నది ఎంత, నేను వచ్చేసి మొత్తానికి I'm protector అని చెప్పేసి అనుకుంటే చాలా మంది జనాలు నవ్వుకున్నారు తప్పితే ఇంత ఇల్లాజికల్ గా ఇంత సెన్స్ లేకుండా ఎట్లా మాట్లాడుతున్నారని చెప్పేసి.
అతనికి బంగ్లాదేశ్
అంతే తప్పితే ఎక్కడండి బంగ్లాదేశ్ ఉన్నది ఎంత, దేశం యొక్క పరిధి ఎంత, వాళ్ళ బార్డర్ ఎంత, ఇండియా కోస్టల్ లైన్ ఎంత, మాట్లాడితే కూడా కొద్ది పద్ధతి ఉండాలి కదా ఆ సిచ్యువేషన్లో మాట్లాడితే.
ఈవెన్ ఈశాన్య రాష్ట్రాలకి మేమే గేట్వే అని చెప్పుకోవడం కూడా, అంటే చెప్పినా కూడా నమ్మేవాళ్ళు కూడా ఉండాలి వాస్తవానికి. దట్టు ఏంటంటే చైనాతో దోస్తీ కోసం అక్కడ ప్రయత్నం చేయడము, చైనాతో దోస్తీ కోసం మెప్పు పొందడానికి ప్రయత్నం చేయడము, ఇక్కడ మళ్ళీ వచ్చి ఇక్కడ షేక్ హ్యాండ్ ఇవ్వడం.
కానీ అదే మేజర్ గా చైనా కన్నా చైనా తోటి మెప్పు పొందాలనే దానికంటే నేను ఈ విధంగా అగ్రెసివ్ గా మాట్లాడితే ఇండియా నేను అడిగిన వాటికి ఎంతో కొంత హెల్ప్ చేస్తుందేమో. ఇప్పుడు ఏంటి అంటే బంగ్లాదేశ్ పరిస్థితి నా గరక నా ఘాటకలాగా తయారైపోయిందండి. ఇప్పుడు ఎకనామికల్ గా ఏదైనా ఎంత మంచి డెవలప్మెంట్ అయితే జరుగుతూ వస్తుండేనో అప్ టిల్ 2024 వరకు అదంతా కూడా నాశనమైంది గత 1-1.5 ఇయర్ లో. అసలు ఎకనామికల్ గా నెక్స్ట్ ఇదే విధంగా ఇట్లాగే కంటిన్యూ అయితే పాకిస్తాన్ పరిస్థితి బంగ్లాదేశ్కి వస్తూ ఉంది. మీరు గుర్తుండుంటది, అప్పుడు కేసీఆర్ గారు 2-3 years back Bangladesh economy grow అవుతా ఉంది అది ఇది అని చెప్పేసి మాట్లాడుతూ ఉండే. వాస్తవాన్ని కూడా గత 10 సంవత్సరాలలో ఎస్పెషల్లీ లాస్ట్ 5-6 ఇయర్స్ లో అంటే 2024 కంటే ముందు Bangladesh growth was really good. అంటే మంచిగా డెవలప్ అవుతూ ఉండే ఇండస్ట్రీ పరంగా కానివ్వండి, అగ్రికల్చర్ పరంగా కానివ్వండి, అనేక విధాలుగా. ఎప్పుడైతే ఈ ఇంటర్నల్ గొడవలు స్టార్ట్ అయ్యాయో, ఆ యూత్ మూవ్మెంట్ స్టార్ట్ అయిపోయి ఏది జాబ్స్ కోసమని వీటి కోసమని, అసలు అదంతా జరిగింది కూడా దేనికోసం కాదు, అదంతా జరిగింది షేక్ హసీనాని తీసేయడం కోసం అమెరికా ఇన్ఫ్లుయెన్స్, కొంత రిబులర్ నెట్వర్క్ అండ్ రాడికల్ ఇస్లామిస్టులు చేసిన ప్రొపగాండా, వాటిని బేస్ చేసుకుని ఈరోజు అంత మంచిగా డెవలప్ అవుతున్న కంట్రీని ఎటు రాకుండా కంప్లీట్ గా మత ఛాందసవాదులు అనుకోండి, రాడికల్ ఇస్లామిస్టులు అనుకోండి, కంట్రీని టేక్ ఓవర్ చేస్తున్నారు, మిలిటరీ చేతిలోకి వచ్చేస్తా ఉంది, సేమ్ సెకండ్ పాకిస్తాన్ తయారవుతా ఉంది.
అవును.
అది మొదటి విషయం. రెండో విషయానికి వస్తే ఈరోజు మోదీ గారితో మాట్లాడితే తన స్టేట్మెంట్ కానీ సరే, మన ప్రెస్ మీట్ లో ఫారెన్ సెక్రటరీ వాళ్ళంతా ప్రెస్ మీట్ లో చెప్పిన విషయాలు, దాంతో పాటు నరేంద్ర మోడీ గారు కూడా ఒక క్లియర్ మెసేజ్ సోషల్ మీడియాలో పెట్టారు. ఏంటి అంటే పీపుల్ టు పీపుల్ సెంట్రిక్ రిలేషన్షిప్లకి, ఇంటర్నల్ గా అక్కడ కంట్రీలో ఒక స్టెబిలిటీ, ఒక గ్రోత్ కి అండ్ వీటికైతేనే మేము సపోర్ట్ చేస్తాం తప్పితే నువ్వు ఇట్లా పిచ్చి పిచ్చి వేషాలు వేసుకుంటా పోయేసేసి మాకు సపోర్ట్ చేయాలి కావాలి అంటే అదంతా పని కాదు. అండ్ అదే విధంగా అసలు ఫస్ట్ ఇండియాలో అక్కడ హిందూస్ పైన మైనారిటీస్ పైన జరుగుతున్న ఆకృత్యాలు పూర్తిగా మానాలి.
ఆపాలి.
అండ్ రెండోది, ఆ దేశంలో నుంచి ఇండియాలోకి వస్తున్న వలసదారులు మీరు నైట్ టైంలో కూడా ఫుల్గా పెట్రోలింగ్ పెట్టేసేసి వీళ్ళందరినీ కూడా ఆపాలి. ఈ కండిషన్స్ సెట్ అయితేనే నార్మాలిటీకి వస్తాయి తప్పితే అంతవరకు ఎటువంటి విషయాలలో కూడా సపోర్ట్ ఇట్లాంటిది ఉండదు అని ఒక ఇండైరెక్ట్ చెప్పినట్టుగా మనకు తెలుస్తా ఉందండి.
షేక్ హసీనా విషయం కూడా ఏమైనా చర్చకు వచ్చిందంటారు, ఎందుకంటే గతంలో మాకు అప్పగించండి అని చెప్పి.
100% షేక్ హసీనా విషయం కూడా చర్చకు వచ్చింది. వాళ్ళు ఎక్స్ట్రాడైట్ అంటే పంపించేయమని చెప్పేసి అడిగారు.
అవును
అడిగితే I think Narendra Modi గారు కూడా మీరు ఎప్పుడైతే డెమోక్రటిక్ ఎలక్షన్స్ పెట్టుకుంటారో, డెమోక్రటిక్ కంట్రీ వచ్చిన తర్వాత, అంటే అంత డీటెయిల్ గానైతే మనకు ప్రెస్ మీట్ లో చెప్పలేదు, ఇది కొంతవరకు మన అజంప్షన్ రాజు గారు
అవును, చెప్పలేదు. అవును అవును అవును. బట్ అమెరికా నుంచి కూడా ఒత్తిడి ఉంది, మీరు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా అక్కడ ఎన్నికలు జరిపించాలి, మళ్ళీ డెమోక్రటిక్ ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన జరగాలి, ఇక ఇది ఇంతకాలం ఇక్కడ నడిపించారు, ఇక నుంచి ఇది కుదరదని చెప్పి.
కుదరదని చెప్పేసి వాళ్ళు కూడా రేజ్ చేయడం జరిగింది.
అవును.
సో అదే విధంగా I think నాకు తెలిసి మన ప్రధానమంత్రి గారి నుంచి కూడా అదే మెసేజ్ వెళ్ళి ఉంటుంది అనేసి అనుకుంటున్నాను. ఎప్పుడైతే మీరు డెమోక్రటిక్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యి మీ దగ్గర ఇన్స్టిట్యూషన్స్ అన్ని ప్రాపర్ గా ఫంక్షన్ అవుతున్నాయో అప్పుడు తను రావాలనుకుంటే వస్తుంది. వచ్చేసేసి తను ప్రాబ్లం ఏంటి, తను పొలిటికల్ పార్టీని రివైవల్ చేసుకుంటుందా, ఏం చేస్తుంది, తను చేసిన తప్పేంటి, if she has to go through courts తను కోర్టు ప్రాసెస్ ని వెళ్తుంది. అంతే తప్పితే ఈ ఇంటీరియం గవర్నమెంట్ లో అది ఎటువంటి ఇన్స్టిట్యూషన్స్ పనిచేయకుండా ఒకరు రావాలి అనుకుంటే అందులో పొలిటికల్ వ్యక్తులని ఇప్పుడు ఈ టైంలో వాళ్ళు ఏం చేసినా కానీ అడిగే నాదులు లేదు కదండి ఆ కంట్రీలో. సో రేపు తెల్లారంగా ఎప్పుడైతే ఒక డెమోక్రటిక్ ఇన్స్టిట్యూషన్స్ ప్రాపర్ గా ఫంక్షన్ చేయడం మొదలు పెడతాయో ఆ టైంలో బ్యాక్ వెళ్తారు. నాకు తెలిసి అదే మెసేజ్ వెళ్ళుంటది అనేసి అనుకుంటున్నాను రాజు గారు.
అలాగే రాజశేఖర్ గారు, మనకి ఆ దేశంతో భారత్కి సంబంధాలు, దౌత్య సంబంధాలు ఎంత బలహీనంగా ఉన్నా కూడా ఇచ్చేటువంటి సహాయం మాత్రం బడ్జెట్లో కూడా చాలామందికి ఈ విషయం తెలియకపోవచ్చు. ఈ బంగ్లాదేశ్కి బడ్జెట్లో 120 కోట్ల రూపాయలు కేటాయించారు.
అన్నిటికంటే ఎక్కువగా భూటాన్కి కేటాయించారు, 2000 కోట్లకు పైగా ఎంతో ఉన్నట్టుగా ఉంది. సో బంగ్లాదేశ్తో గత కొన్ని నెలలుగా మనకి సంబంధాలు ఎలా ఉన్నాయో మన అందరికీ తెలుసు.
అవును.
ఇలాంటి ఉద్రిక్త వాతావరణంలో కూడా, అంటే దీర్ఘకాలికంగా, అంటే చాలా రోజుల నుంచి చాలా సంవత్సరాల నుంచి ఆ దేశంతో ఉన్నటువంటి సంబంధాలను దృష్టిలో పెట్టుకొని స్ట్రాటజిక్గా ఇక్కడ ప్రభుత్వాలు మారచ్చు మళ్ళీ. కాబట్టి ఆ దేశానికి భారత్కి ఉన్నటువంటి మైత్రి ఏదైతే ఉందో దానికి గుర్తింపు లేదా ప్రాముఖ్యతనివ్వడము, రెండోది పూర్తిగా వదిలేసినా కూడా చైనా వాడు మళ్ళీ ఎక్కడ అక్కడ దగ్గర అయ్యి మళ్ళీ మనకి థ్రెట్లాగా తయారవుతున్నటువంటి ఆ కోణం నుంచి కూడా ఆలోచించి బహుశా ఈ 120 కోట్ల రూపాయలు కేటాయించి ఉండవచ్చు. అదొక, ఎందుకంటే సామాన్యుడికి అనిపించవచ్చు, ఇంత గొడవ జరిగిన తర్వాత, ఇంత హిందువుల మీద దాడులు జరిగిన తర్వాత అసలు మహమ్మద్ యూనస్ని మోదీ గారు కలవడం అవసరమా, అసలు కలవనే కూడదనేది ఒక ఎమోషన్. నిజమే, ఒక సామాన్యుడికి అనిపిస్తుంది.
100% అండి. అయితే దీన్ని ఇంకో రకంగా చూడాలి రాజు గారు. ఏంటంటే ఇప్పుడు మన చుట్టూ అనేక అనేక చిన్న చిన్న దేశాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు చైనా, భారత్ తప్పితే మిగతా అన్ని కూడా చిన్న దేశాలే మన చుట్టూ.
చిన్న చిన్న దేశాలు, అవును.
అండ్ ఇదే మిస్టేక్ కాంగ్రెస్ గవర్నమెంట్ 1947 నుంచి మొదలు పెడితే ఆల్మోస్ట్ మధ్యలో ఒక వాజ్పేయి గారి గవర్నమెంట్ మినహాయిస్తే అది ఓన్లీ 5 years short term జరిగింది కాబట్టి 2014 వరకు కూడా ఈ మిస్టేక్ మనం చాలా చేసాం. ఏంటి అంటే ఈ చిన్న చిన్న దేశాలకి సరే మన ఇంటర్నల్ గా మనకుండే మనకి ఇష్యూస్ మనకు ఉండొచ్చు, మనకుండే బాధలు మనకు ఉండొచ్చు, అవన్నీ వేరే. కానీ వీటన్నిటికీ కూడా ఒక పెద్దన్నలాగా బాధ్యత తీసుకోవాల్సిన బాధ్యత భారతదేశం పైన ఉంటే ఈరోజు దానివల్ల మనకి లాంగ్ టర్మ్ లో, మీరు కరెక్ట్ మంచి వాడు మాట్లాడారు, స్ట్రాటజిక్ గా లాంగ్ టర్మ్ లో మనం చూసుకుంటే ఇవన్నీ కూడా మనకి యూజ్ అవుతాయి తప్పితే ఇబ్బంది కాదు. ఇప్పుడు ఇండియాకి నిజంగా చెప్పాలి అంటే భారతదేశానికి 120 కోట్లు ఒక పెద్ద కష్టమైన డబ్బులు కాదు, పెద్ద విషయమే కాదు.
160 కోట్లు పెద్ద విషయం ఏం కాదు.
కానీ ఇప్పుడు మనము ఆఫ్ఘనిస్తాన్ లో వాళ్ళకు పార్లమెంట్ బిల్డింగ్ కట్టించాము, వాళ్ళకు పవర్ స్టేషన్ కట్టించాము, వాళ్ళకి అనేక రకాల ఇష్యూ చేసాం. మనం వాళ్ళ డెవలప్మెంట్ లో మన ప్రోగ్రెస్ ఉన్నాం,
నేపాల్కి కూడా చేసినట్టు, నేపాల్కి కూడా మన సహాయం వెళ్తుంది, ఆఫ్ఘనిస్తాన్కి వెళ్తుంది, శ్రీలంకకి వెళ్తుంది.
చాలా వెళ్తా ఉన్నారు.
ఏది సంబంధాలు బాగా లేనప్పుడు కూడా.
ఇప్పుడు వీటి వల్ల ఏమైతుందంటే రాజు గారు, జనాలు చాలా తెలివివంతులండి. వాళ్ళు క్లోజ్గా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, ఎవరు ఏం చేస్తున్నారు, ఏమవుతుంది, ఏంటి అనేది. నెక్స్ట్ జనరేషన్ వచ్చిన లీడర్లు కూడా ఎవరిపైన మేము లాంగ్ టర్మ్ లో డిపెండ్ కాగలము అనేది ఒక క్వశ్చన్ వచ్చినప్పుడు, ఎటువంటి ఇప్పుడు బంగ్లాదేశ్లో ఈరోజు ఆ ఇష్యూస్ జరగవచ్చు, ఎవరు యూనస్ గవర్నమెంట్ రావడం వల్ల. షేక్ హసీనా ఉన్నప్పుడు ఈ విషయంలో పైన చాలా మటుకు తక్కువ ఉండే తను కంట్రోల్ చేసింది. రేపు పొద్దున ఇంకో గవర్నమెంట్ వచ్చినప్పుడు మళ్ళీ మనకు మనతోటి మంచి రిలేషన్షిప్ పెట్టుకుని ఇప్పుడు వాళ్ళందరిది కూడా మనము ఈ ఇబ్బందులన్నిటి కూడా తొలగించవచ్చు, అవకాశం ఉండొచ్చు. కానీ నువ్వు ఇది చేసినావు అని చెప్పేసి నేను స్టాప్ చేయడము, మళ్ళీ ఏదో అయిందని చేసేయడము, అట్లా చేసినప్పుడు ఏమవుతుందంటే ఇన్కన్సిస్టెన్సీ ఈ దేశాల పైన మనం లాంగ్ టర్మ్ లో డిపెండ్ కాలేము అన్న ఒక ఇంప్రెషన్ వస్తుంది. ఇప్పుడు అమెరికా మీద, అమెరికాని ఎవరైనా కూడా పెద్దన్న పాత్ర పోషిస్తుండు ప్రపంచం మొత్తం మనకి అంటాం, కానీ ఫుల్ హార్టెడ్ గా అమెరికా మీద డిపెండ్ అయ్యే దేశాలు ఏవి ఉండవు. ఎందుకు ఉండవు అంటే వాళ్ళ సెల్ఫ్ ఇంట్రెస్ట్ ఉంటేనే వాళ్ళు నీకు సపోర్ట్ చేస్తారు. ఎప్పుడైతే వాడు సెల్ఫ్ ఇంట్రెస్ట్ ఉండదో నేను గంగలో దోషేస్తాడని చెప్పేసి మనమే ఒకసారి 2-3 సార్లు డిస్కషన్ లో మాట్లాడుకున్నాం.
అవును అవును, కరెక్ట్.
సో కాబట్టి ఆ విధమైన ఇంప్రెషన్ అట్లీస్ట్ మన చుట్టూ ఉన్న నైబర్స్ కి అసలు మనం కలిగించకూడదు. ఎందుకు అంటే సరే చైనా తోటి మనకి థ్రెట్ ఉందా లేదా, రేపు పొద్దున ఇంకోటి అవుతుందా కాదా అనుకుంటే నైబర్స్ తోటి సత్సంబంధాలు ఉండడము చాలా మనకు మంచిది.
అవసరం అవసరం.
అది వాళ్ళకు గ్రోత్కు మంచిది, మనకు గ్రోత్కు మంచిది.
అవును అవును
లేదు అనుకుంటే రోజు పొద్దున్న లేస్తే బార్డర్లో ఇబ్బందులు ఉంటే అది మనకి ఎకనామికల్ గా అనుకున్నా సొసైటల్ గా అనుకున్నా కూడా అనేక రకాలుగా ఇబ్బందులు కలిగించే విషయాలే. సో కాబట్టి ఒక స్ట్రాటజిక్ గా అందులోనూ నరేంద్ర మోడీ గారు మనము వ్యాక్సిన్ కూడా ఎన్నో కంట్రీస్కి ఎంతో మందికి ఫ్రీగా చేశాం. అండ్ ఏంటంటే ఇవన్నీ కూడా ఒక రకమైన గుడ్ will పెంపొందించుకోవడము అండ్ ఆ డిప్లొమాటిక్ రిలేషన్షిప్ స్ట్రెంగ్తన్ చేసుకోవడం. సో కాబట్టి అంటే సామవేద దండోపాయాలు అంటాం కదా, కట్టె చూపించిన దగ్గర కట్టె చూపించాలి, అట్లాగే ఎట్ the same time ఇవి చూపించే విధంగా కూడా
అవును. carrot స్టిక్ అన్నట్టుగా రెండు ఉండాలి.
రెండు ఉండి పని చేయించుకోవాల్సిందే. I think నేను దాంట్లో తప్పేం చూడను రాజు గారు. అండ్ ఇంకోటి ఏంటి అంటే బంగ్లాదేశ్ ఇండియాను పూర్తిగా కాదని పోయి ఏదో ఇంటీరియం వీళ్ళు ఏదో చేయడానికి ట్రై చేస్తున్నారు తప్పితే రేపు పొద్దున ఏ ఎలక్టెడ్ గవర్నమెంట్ వచ్చినా కానీ ఈ విధంగా బిహేవ్ చేస్తుందని అయితే నేను అనుకోవడం లేదు.
అవును, ఇది తాత్కాలికమైనటువంటి ఫేజ్గానే మనం చూడాలి. ఎంతకాలం ఉంటాడు muhammad yunus? ఏదో ఒక రోజున మేబీ త్వరలోనే ఎన్నికలు జరపాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అక్కడ ప్రభుత్వం మళ్ళీ మారుతుంది. మేబీ షేక్ హసీనా గారు మళ్ళీ పదవిలోకి రావచ్చు. సో ఎవరు వచ్చినా కూడా ఈ దీర్ఘకాలికంగా 71 నుంచి ఉన్నటువంటి సంబంధాలు భారత్తో ఉన్నాయి కాబట్టి ఆ మైత్రిని కొనసాగించాలి. అది అన్ని రకాలుగా దౌత్యపరంగా, రాజకీయ పరంగా, రక్షణ పరంగా కూడా భారత్కి అవసరం.
100% అండి. ఇప్పుడు ఇంకొకటి, ఒకవేళ వీళ్ళు ఇట్లాగే కంటిన్యూ అయింది అనుకుందాం, రేపు మార్నింగ్ రేపు తెల్లారంగా పాకిస్తాన్ పెట్టినట్టుగా మొత్తం కంప్లీట్ గా పక్కన పెట్టడం పెద్ద కష్టమైన పని ఏం కాదు కదా.
కష్టమైన పనేం కాదు. అవును, కరెక్ట్.
అండ్ ఇంకొకటి ఏం పెద్ద ఇప్పుడు పాకిస్తాన్ అయినా కానీ దొంగదారిని వచ్చేసేసి ఈ టెర్రరిజం ఇట్లాంటి యాక్టివిటీసే తప్పితే మనతోటి డైరెక్ట్ గా ఫైట్ చేసేంత సత్తా ఉన్న దేశం అయితే కాదు, బంగ్లాదేశ్ కూడా కాదు.
కాదు. అవును.
వీళ్ళని ఒక రోజున పక్క జరపాలనుకుంటే అది పెద్ద కష్టమైన పని మనకి కూడా కాదు. కానీ ఒక డెమోక్రటిక్ కంట్రీ నా అందరితో పాటు మనం మంచిగా ఉండాలని సబ్కా సాత్ సబ్కా వికాస్ అనేది ఒక దేశ పాలసీ కింద తీసుకొని మనం వర్క్ చేస్తున్నాం కాబట్టి ఇట్లాంటివి కొన్ని చూస్తున్నాం. అండ్ అండర్స్టాండబుల్, ఇప్పుడు జనాలు కొంతమంది అసలు అలా చేయకూడదు, మాట్లాడకూడదు, చేయకూడదు అనడంలో ఆ ఎమోషన్స్ కి కూడా కొంత మీనింగ్ ఉంది. దాన్ని కూడా మనం పూర్తిగా కొట్టిపడేయడానికి లేదు. ఎందుకు అంటే మనం అంతా చేసిన తర్వాత కూడా ఇప్పుడు యూనస్ ఇంటీరియర్ గవర్నమెంటే అనుకోండి, వచ్చేసి రాగానే అంతమంది ఎంత రకమైన అరాచకాలు జరిగాయో చూసాం మనం. అసలు గ్రూసమ్ అసలు అట్లా అంటే ఆ దేశ పౌరులని వాళ్ళని ఓన్లీ వీళ్ళు వేరే మతస్థులు అని చెప్పేసి ఆ ఇస్లామిస్టులు అంతా కూడా వాళ్ళని అంత రకంగా అరాచకాలు పాల్పడడం చాలా తప్పు. అండ్ ఈ గవర్నమెంట్ ఏమైనా చేసిందంటే ఏమీ చేయలేదు. పోనీ మరి భారతదేశం అడగలేదా అంటే అడిగింది చాలా సార్లు, అయినా కూడా చేయలేదు. సో కాబట్టి దానికోసం అని చెప్పేసి యూనస్ కి కూడా ఇప్పుడు ప్రస్తుతానికి గవర్నమెంట్ అంత పెద్ద సపోర్ట్ చేస్తున్నట్టుగా మనం ఎక్కడ కనపడతలేదు. ఆయన 4 సార్లు అడిగితే కనుక మనం ఒకసారి మీటింగ్ ఇవ్వలేకపోయినాం.
అవును, ఇది కూడా ఏదో కేవలం ద్వైపాక్షిక సమావేశాలు కాదు. బిమ్స్టెక్ సదస్సు అనేది ఆ సదస్సులో ఆ దేశం కూడా పార్ట్నర్ కాబట్టి అందులో భాగంగా కలిసింది తప్పితే ప్రత్యేకించి అపాయింట్మెంట్ ఇచ్చినటువంటిది కాదు.
అంతే.
Yeah, okay, thank you very much Rajasekhar గారు, ధన్యవాదాలు, thank you. మరి మా ప్రేక్షకులు కూడా మీ యొక్క అభిప్రాయాలను, ప్రధాని మోదీ గారు మొహమ్మద్ యూనస్ని కలవడం, అలాగే foreign external affairs minister Jaishankar గారు ప్రధాని మోదీ గారు ఇచ్చినటువంటి స్ట్రాంగ్ వార్నింగ్తో మొహమ్మద్ యూనస్ బుద్ధి లేదా పద్ధతి మారుతుందా, మార్చుకుంటాడా, లేకపోతే పాత పద్ధతిలోనే వెళ్తాడా? ఎందుకంటే చాలా స్ట్రాంగ్ మెసేజ్ ఇచ్చారు. గత కొన్ని నెలల నుంచి బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హిందువులపై జరుగుతున్నటువంటి దాడులు, అలాగే బంగ్లాదేశ్ నుంచి వస్తున్నటువంటి చొరబాట్లు, ఈ బోర్డర్లో జరుగుతున్నటువంటి టెన్షన్, వీటన్నిటికీ సంబంధించి చాలా క్లియర్ కట్ మెసేజ్ వార్నింగ్ అనేది భారత్ నుంచి బంగ్లాదేశ్కి వెళ్ళింది. పద్ధతి మార్చుకుంటే సంబంధాలు మెరుగుపడతాయి, పద్ధతి మార్చుకోకపోతే ఇక ఏదో ఒక రోజు ఆ కుర్చీ దిగాల్సినటువంటి టైం వస్తుంది, ఎలాగైనా దిగాల్సిందే. బట్ అది మరి కొంచెం తొందరగా జరిగేటువంటి అవకాశం ఉంది. మీ అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి. అలాగే NHTV group of ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.